గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మా ప్రభుత్వం కొనసాగుతూ ఉంది కానీ సగం ఆశయం నెరవేరినట్టే రాజశేఖర రెడ్డి గారిది ఆంధ్రప్రదేశ్ లో కూడా కాంగ్రెస్ అధికారంలోకి రావాలి అదేవిధంగా దేశంలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలి అప్పటిదాకా మేము కాంగ్రెస్ కార్యకర్తలుగా ఎన్ఎస్ఏ నుంచి వచ్చేటువంటి వాళ్ళంగా ఆనాడు మా ప్రజల ఆకాంక్ష కొరకు తెలంగాణ విభజన కొరకు ఎంత గట్టిగా కొట్లాడినామో ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ హక్కులు ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారులకు రావడానికి కూడా మీతో కలిసి నడుస్తామనే మాట మనం చేస్తూ పెద్దలు రాజశేఖర్ రెడ్డి గారు ఆనాడు విద్యార్థి సంఘ నాయకుడిగా మా రాజకీయ గురించి చొక్కారావు తీసుకొచ్చి అప్పేస్తే మార్క్ చైర్మన్ గా దాని తదుపరి ఎంపీగా పార్లమెంట్ ఎంపీల కన్వీనర్ గా చేసిన తర్వాత మరి ఈ రోజు ఆనాడు నుంచి ఒక నిబద్ధతతో పనిచేస్తూ వారి ఆశయాలకు అనుగుణంగా మరి కార్యక్రమాల్లో కూడా పాల్గొంటా ఉన్నాం పార్టీని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టకుండా మీరు కూడా ఇలా కాంగ్రెస్ పార్టీ వదిలిపెట్టిపోయినా అనేక మంది నాయకులు తిరిగి మీ మాతృ సంస్థ అయినటువంటి కాంగ్రెస్ లోకి రావాలని రాజశేఖర రెడ్డి గారు డెబ్బై ఐదో సందర్భంగా రెండు చేతులు జోడించి నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్న రాజశేఖర్ రెడ్డి గారికి మరొక్కసారి మా జిల్లాకు సంబంధించిన నాయకులు అందరం కూడా ఆనాడు శ్రీధర్ బాబు గారు ఆది శ్రీనివాస్ గారు ఇంకా అనేక మంది అందరం కూడా కలిసి రాజశేఖర రెడ్డి గారి ఆశయాలతోటి ముందుకు నడిచిన మాట ఆ జ్ఞాపకాలను మననం చేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు మా సహచర మిత్రుడు రుద్ధ రాజు గారు అదేవిధంగా ఈ రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షులు షర్మిల గారు మా మిత్రులు ఎన్ఏసిఐ నాయకుడు మీ ఇన్ఛార్జ్ మాణిక్ ఠాగూర్ గారి నాయకత్వంలో అదేవిధంగా మా ఇన్ఛార్జ్ దీపాదాస్ గారి నాయకత్వంలో ఉప ముఖ్యమంత్రి గారు పట్టి గారు అందరూ కూడా కలిసి మీ అందరితో కలిసి కుటుంబ సభ్యులుగా ఉంటామనే మాట మనం చేస్తూ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను